అమితో మాకి బాలోభాష్య అంటే ఏంటయ్యా ఐ లవ్ నువ్వేంటి ఇక్కడ ఇక్కడ అమ్మా నాన్న లేరు కాబట్టి సరిపోయింది నాలుగు చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా

తో స్నేహ్యామి సంస్కృత మోయి బాస్ కాశ్మీరియా తన ప్యారీ మే తులా హూపస్ ప్రేమ కరోతో మరాఠీ న్యా నిన్ను స్నేహిక్కును మలయాళం నాను నిన్ను ప్రీతిస్తునే కన్నడ నాను నే కాదలికిరణ్ తమిల్

నమస్తే పరిణిత నువ్వు ఏంటి కాపలా ఆ మా అబ్బాయి పరిణిత ఇది మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత ఎక్కడ ఆ ఏదిరా మా అమ్మాయి అణితా ఈతో గొడవ పడదోనొచ్చా ఇవ్వ ఎక్కడైనా లోపలికి వెళ్లి తలుపేస్తున్నది నుంచి కొడతాను బయటికి రాటలేదు రమ్మందాని పిలువు దాని బయటికి ఏం మాట్లాడుతున్నాను నిన్ ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లోకి వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదా నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకు చెప్తే నీ తాట చేస్తారు ఆ టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ డబ్బులు ఇచ్చిన ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది అంటే నేను నేనేం చేయలేను అనుకుంటున్నావా గవర్నమెంట్ నేను ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తెలుసుకున్నాను అనుకో ఏవన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకెందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మీద పెద్ద రాయి ఇసురుతా అవసరమా నీకు అసలు నీ పెళ్ళి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీ రోజు గడవ చేశావు నేను మీ ఇంటి రోజు గడవ చేశాను ఎక్కడతో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురు ఉంది మనకు అసలే పెళ్లి కావాల్సిన కూతురు ఉంది నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్లో అన్ని మాట్లాడేలా వచ్చాయి బిల్లు నువ్వే కడతావు కదా అయితే ఓకే డైరీ గేట్ తోరాలి నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా రాసుకుంటావు కదా ఇంకా కదా అయ్యో బాబోయ్ చంపేశావే సరే అసలు చేసావే నువ్వు అసలు నువ్వెందుకు లవ్ చేసావు పోయి ఖాళీగా ఉన్నాను పొద్దులేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగర్ ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు లవ్ చెప్పుకుంటే ఉంటాదే అంటే అంతగా ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపు పెళ్ళి కూతురు బండి అప్పుడు సరే ఏమైంది నాకు నాకు డైరీ కావాలి డైరీ నువ్వు ఉండగా డైరీ అవసరం లేదాగా ఇంకా నాకు అనిపిస్తుంది

ఇంకా కాలేజ్లో సీనియర్స్కి కాఫీ షాప్ అడికి గా తెలుసు ఇంక మీ కాలేజ్లో స్పేపర్స్కి వాచ్మెన్కి డౌట్ ఉంది అనుకుంటా ఏం మాట్లాడితే నువ్వు కత్తి నుంచి మీ డౌట్ ఉంది కదా మరి నా పేరు బయటకు వస్తుందేమో అని ఏం అంటే రేపు నీకు పెళ్ళి వస్తో లేదో సూసైడ్ చేసుకున్నాం అనుకో మన విషయం బయటకు వస్తుందా రాదా అని నేను ప్రేమించుకున్నామని నీకు నాకు తప్ప వైకి తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒక్కటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికొచ్చి వచ్చి వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా నేను ఇంకా మేటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మేటర్ సరిగ్ కనిపిస్తులేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడటానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏయాల నుంచి నీకు కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేలంటే నీ ఇంటికొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మేటర్లోకి రా ఎలా ఎవరినొచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మ్యాటర్లోకి రా మేటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళలేం ఏం మేటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి స్వామి నేను నీ కూతురు అది మాట్లాడు అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మా ఏ మాటరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి ఏ అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్ధని దానికి ఒక బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదమావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా పాయింట్ నెంబర్ వన్ ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం కానీ తెల్లారితే నీకు నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తాను అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటా కూతురు ఇంపార్టెంటా ఆరు నెలల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవం గురించి ఏంటి ఇంట్లో అరికొలో కోడి మాంసం నుంచి వచ్చాను వెళ్ళేసరికి నా నుంచి తాడే తినేస్తాడని చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నేను నీ కూతురు ప్రేమించుకున్నా ముర్రో అంటే మళ్ళీ నీ ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేత నీ కోపం చూడు మా ఆవిడ మీద చేత కోపం నా ఇష్టం ఏ కూతురు మీద ఇష్టమేండి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం చేయడానికి నేను రెడీ